ఈ ఇంట్లో తిరిగి కాలు పెట్టినాను Bombay దాకా వెళ్ళావు, మరి వచ్చేసావే?
కొన్ని ఇంట్లోంచి బయటికి పొమ్మని చెప్పండి, పోతాను.
కూర్చో కూర్చో, రోషానికి ఎంత తక్కువ లేదు.
అన్నీ మీ ఊతులేగా. ఏం లేదు, అన్నీ మీ నుంచి వచ్చినవేగా అంటున్నా.
చదువు కోసం అంత దూరం వెళ్ళావు, పూర్తయిందా?
అన్నయ్య ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాడు.
పాస్ అవుతావు సరే, తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు? అయ్యా ఏం చెయ్యాలనుకుంటున్నావు అని అడుగుతున్నా.
తమ్ముడికి Bombay లో ఉద్యోగం దొరికింది.
అన్నయ్య ఉద్యోగం చేసుకుంటూనే జర్నలిజం చదువుతాడట.
విన్నావా? నువ్వు చదవబోయేది ఏ ఇజం?
జర్నలిజం.
నువ్వు ఏ ఇజమైనా చదువు, దాన్ని మాత్రం డబ్బు కట్టక్కర్లా. ఎవరు కడతారు? డబ్బు ఏమైనా చెట్టగా కాస్తుంది?
పత్రికా ఆఫీసులో ప్రూఫ్ రీడర్గా పని దొరికింది. ఆ రాబడితోనే చదువుకుంటాను.
అయితే నువ్వు ఈ తండ్రి సహాయం అవసరం లేదంటావు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఊరేగుతావు, కానీ ఈ ఊరికి మాత్రం తిరిగి రానంటావు. అంతేగా నువ్వు అనేది? ఇలా చూడు, Bombay లో ఎవరైనా హిందీ గింది అని
అటువంటిదేం లేదు.
శైవులం మనం ఊళ్ళో మర్యాదగా బతుకుతున్నాం. నీ పాటికి నువ్వు గుజరాతీ సర్దాజీ అని ఎవరిని తీసుకురాకు, బాగుండదు, గుర్తుంచుకో. తిను.
ആരാ ഇത്? എന്നെ ചതിച്ചോ? എന്റെ കരളെ, ഇവളെ കല്യാണം ചെയ്ത് വന്നുവോ?
నేనేం చేయను పక్కజం. వీళ్ళ వీళ్ళ నాన్నగారు పీక మీద కత్తి పెట్టి నా కూతురు పెళ్లి చేసుకుంటావా చస్తావా అని అడిగారు, చేసుకున్నాను.
అయ్యో, వీరి మాటలు నమ్మకండి, ఊరుకోండి.
നമ്പി തന്നെ ഇങ്ങനെയായത്. ഇത്രയും കാലം ഇവന് വേണ്ടി ഞാൻ കാത്തിരുന്നു, ഒരു കന്നി പെണ്ണായിട്ട്. ഇവനെ വിടല്ലേ, മുറുക്കി പിടിച്ചോ. പയ്യൻ പേശവാ. പാടാ.
కోతిపుకి వెళ్ళిపోయింది.
గట్టిగా, ఇంకా గట్టిగా వాటేసుకో.
అయ్యో,
ఇంకా రాత్రి మనకు తేడా లేదు. అమ్మయ్యా, వెళ్ళిపోయా. రా రమ్మంటే
వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు.
వదలను వదలను.
వదలండి.
మన మొదటి రాత్రి రంజుగా ఉంది కదా.
ఈ ఒక్కరోజు మాత్రమే కాదు, వీళ్ళున్నన్నాళ్ళు మనకు అదింతే.
నీ బొంద, పడుకోరా. బాను, బాను, శైలా బాను.
ఏంటంట? పని పూర్తయ్యాక క్లాస్ ఉంది, రావటానికి పది గంటల పైన అవుతుందని అన్నారు.
కొత్తగా కట్టుకున్న పెళ్ళాన్ని ఒక్కసారి కూడా గట్టి కావాలనుకున్న ముద్దీలా ఎలా నాకు ఎలా క్లాసికల్ జర్నలిజం చదవబోతుంది?
ఇన్నేళ్ళు మీరు ఎలా వెళ్ళారో అలాగే వెళ్ళి చదువుకోండి.
ఎన్నేళ్ళు నాకు పెళ్లి కాలేదుగా.
ఇప్పుడైతే ఏంటంట? ఓ ఏమో, నాకు భయం వేస్తుంది, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు? మొగుడు పెళ్ళాలనుకుంటారు.
అయ్యో, అదంతా రూమ్లో,
రూమ్ జూలా ఉంది.
అప్పుడు ఓపిక పట్టాలి.
ఎలా చెప్పు, మనకి పెళ్ళై ముప్పై ఆరు గంటలైంది. తర్వాత ప్రపంచంలో పదివేల మందికి పెళ్ళి ఉంటుంది. ఈలోగా వాళ్ళంతా ఎన్ని రకాలుగా.
అయ్యో,
तुम्हारे लिए।
బాను మాజీ మాజీ మాఫ్ कीजिए మాఫ్ कीजिए మాఫ్ कीजिए.
तुम्हारी चिट्ठी।
చిట్టి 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 చిట్టి, thank you, sorry sorry మాజీ. బాను.
ఏం తాతయ్య? కబీర్,
ఏమిటి ఇలా వచ్చారు?
తమరెందుకు వచ్చినట్టు? అందుకే నేను వచ్చాను.
వచ్చి రాగానే నీ బుద్ధి చూపించావు. నా మనవాళ్ల ముఖాన ఒక కిలో బూడిద పూసావు.
లేకపోతే నా మనవాళ్ళకు నువ్వు వచ్చి కుళ్ళా పెట్టేదాకా నన్ను చెవిలో పువ్వు పెట్టి కూర్చోమంటావా?
ఈ మాటలంటేనే నాకు
కాఫీ కావాలా టీ కావాలా అని అమ్మ అడగమంది.
ఏదైనా పర్లేదు నాన్న.
రే, చక్కెర తక్కువ ఇవ్వను, బషీర్ భాయ్కి వయసు మళ్ళింది.
అమ్మ ఏదైనా పర్వాలేదు.
ఈ పిల్లల ఒంట్లో సగం మా రక్తం ఉందని తెలుసుకో.
మిగతా సగం నా రక్తం, అంతేకాదు స్వచ్ఛమైన రక్తం.
యాలా,
శివ శివ,
ఈ ఊరి పరిస్థితి ఏం బాగోలేదు. అందుకే వీళ్ళందరినీ తీసుకుని మన ఊరికి ఎడదామని వచ్చాను.
నువ్వెట్టా తీసుకెళ్తావు? నీకన్నా ముందు నేను ఇక్కడికి వచ్చి కూర్చుని దేనికట్ట దేనికట్ట?
ఏంటి గొడవ?
అదేం లేదు నాన్న, బషీర్ భాయ్ది తాతయ్య ఊరు, సరదాగా మాట్లాడుకుంటున్నాం.
గొడవ కాదట, డైలాగిట.
చూసావా?
నేను చెప్పేది విను, మన ఇద్దరం గొడవలు పడకుండా రాజీ పడదాం. అందరినీ తీసుకుని మన ఊరికి వెళ్ళిపోదాం. కానీ పిల్లలు మాత్రం మా ఇంట్లోనే పెరుగుతారు.
ఆ పెరుగుతారు పెరుగుతారు. దద్దోజనం తిని చెవులో పువ్వు పెట్టుకుని నీలా పెరుగుతారు.
ఆహా, సాయిబుల కొంపల పిల్లలు ఎలా పెరుగుతారు మాకు తెలియదేంటి? అందుకే.
ఓ తాతయ్య వచ్చాడు. ఇద్దరు తాతయ్యలకి ఒకటే గొడవ.
ఏమంటున్నారు నీ మామగారు నా మామగారు?
తాతయ్యలిద్దరూ చెరో మనవణ్ణి తీసుకెళ్లి పెంచుకుంటారట.
అంతేనా? లక్షణంగా తీసుకెళ్ళమన్నా.
అలా అంటారేమిటి?
తీసుకెళ్ళి కష్టపడి వాళ్ళ ముచ్చట తీరుతుంది.
బాగుంది. మరి మనకు?
నువ్వు ఇంకొన్ని కట్టేసరి.
ఓ ఇబ్బో, ఆశ చూడు.
ఇంకొక్కటి ఆడపిల్ల.
ఇదేమిటి మళ్ళీ కొత్తగా?
నువ్వు నడుము మీద చేతులు వేసుకుని నడవడం చూసి ఎన్నాళ్ళైంది? ఇంత పెద్ద కడుపు. నువ్వు అని డోకుని ఎన్నాళ్ళైందో?
అయ్యో,
పాప పాప కావాలో ఇవాళ కనాలి, తెల్లారి పాప నా చేతిలో ఉండాలి. అందుకేం చేద్దాం?
అమ్మా అమ్మా,
ఇంతే సంగతులు.
ఇద్దరు తాతలకి ఒకే తగాదా, వాళ్ళ కాలే. మీ నాన్న నువ్వు చూసుకో, మీ నాన్న నువ్వు చూసుకో, నాకొద్దు బాబా.
కుచ్చి కుచ్చి కోనమ్మా పిల్లని ఇవ్వనడుగు.
కుచ్చు కుచ్చుకునమ్మా ఇవ్వదంట.
అయిపోతుందంట.